సుదీర్ఘంగా ఉపోద్ఘాతం చెప్పడానికి రెండు ఇష్యూస్ని I want to mix and match here. అంటే రెండు రెండు వేరా కలిపి చూద్దామనేది చూద్దాం. ఒకటి, ముందుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చాలా ఆగ్రహంతో, ఆవేశంతో లేదా కొంత ఆవేదనతో చేసిన ప్రసంగం, అసలు జర్నలిస్టులు ఎవరు, జర్నలిజం ఏమిటి అనేది. ఇందులో ప్రత్యేకించి జర్నలిస్టు జర్నలిజం అంటే మనకు రాజ్యాంగంలో ఫలానా అవార్డు జర్నలిజం లేకపోతే ఫలానా పత్రికా స్వేచ్ఛ అని ఏం లేదు. ఆర్టికల్ నైన్టీన్ అండర్ వన్ భారతదేశంలో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉందో అదే జర్నలిస్టులుగా మీరైనా నేనైనా మీరు కూడా కొన్నాళ్ళు పనిచేశారు, మనందరం ఉపయోగించుకుంటాం. కానీ ఇవాళ అది మితిమీరిపోయి చాలా హద్దులు దాటిపోయి మేబీ మరి రాజకీయ నాయకులు బూతులు మాట్లాడుతున్నారని దాన్ని స్ఫూర్తి తీసుకుంటున్నారా? ఆంధ్రప్రదేశ్లోంచి మాది తెలంగాణకు కూడా పాకింది. ఇప్పుడు పబ్లిక్ లైఫ్లో ఉన్న వాళ్ళ గురించి వాళ్ళ పాలసీలను వాళ్ళు చేసే తప్పులను ప్రశ్నించవచ్చు స్వాతి గారు. కానీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి ఏం సంబంధం? వాళ్ళ పెళ్ళిళ్ళ గురించో లేకపోతే వాళ్ళ కాపురాల గురించో వాళ్ళు విడిపోవడం గురించో లేకపోతే వాళ్ళ మీద బూతులు దండకాలు చాలా కొంత ఆవేదనగా ఉండే వాళ్ళు నేను టేకప్ చేశా. Though there are some political issues also out, but ఇవాళ ఇది మాట్లాడాలనిపించింది స్వాతి గారు. So what's your take on this?
Actually ఈ ఇష్యూని మరి జర్నలిస్ట్ అసోసియేషన్స్ ఎలా డీల్ చేస్తున్నాయి నాకు అర్థం కావట్లేదు. జర్నలిస్ట్ అసోసియేషన్ సీరియస్లీ రెండు విషయాల్ని డిస్కస్ చేయాలి. ఒకటేమో జర్నలిస్ట్ అని పేరు పెట్టుకొని ఇన్ఫ్లుయెన్సర్లుగా వాళ్ళకంటూ ఒక ఫాలోయింగ్ వచ్చి సొసైటీని పోలరైజ్ చేయగలిగి, ఎందుకంటే మంచి వాక్చాతుర్యం ఉండి కొంచెం కంటెంట్ ఉండి basic aesthetics, editing, graphic setup చేయగలిగి ఒక యూట్యూబ్ లో రెగ్యులర్ గా కంటెంట్ ప్రొడ్యూస్ చేసి పెట్టగలిగితే వాళ్ళు ఇప్పుడు జర్నలిస్ట్ అయిపోతున్నారు. సో అసలు మరి జర్నలిజం అంటే స్టాండర్డ్ ఏంటి? వీళ్ళకి మాత్రమే అసోసియేషన్ లైసెన్స్ ఇస్తుంది జర్నలిజం చేయడానికి, ఆర్ క్వాలిఫైడ్ జర్నలిస్ట్ వీళ్ళే అనే ఏదన్నా క్రైటీరియా జర్నలిస్ట్ అసోసియేషన్స్ కూడా ఫార్మల్ గా తీసుకోవాల్సిన అవసరం ఉంది అనేది నాకు అనిపిస్తుంది. ఎందుకు దా
అంటే ఇక్కడ ఈ అసోసియేషన్స్ కూడా ఇప్పుడు సరే ఇష్టం ఉండో లేకపోయో నేను కూడా ఒక అసోసియేషన్లో I'm the general secretary, whether it is active or not.
యా
It was establish in two thousand fifteen, that is Hyderabad Association of News Presenters, హ్యాన్ పని. దానికి గౌరవ మంత్రులు అందరూ వచ్చారు. కానీ దీనికి శాంటిటీ అంటే ఇప్పుడు వా ఇప్పుడు ఈ దీని మీద కూడా చర్చ జరగాలి స్వాతి గారు, మీరు మంచి పాయింట్లు ఏమనెత్తారు. ఇప్పుడు దీనికి ఒకవేళ వీళ్ళకి హక్కులు ఉన్నాయంటే బహుశా ఇంకొక పదో పదిహేనో జర్నలిస్ట్ సంఘాలు అసోసియేషన్లు పుట్టుకురావచ్చు, లేదా ప్రభుత్వం ఇచ్చే ఒక అక్రిడేషన్ ఏదైతే ఇదిగో వీళ్ళు జర్నలిస్ట్ అనే గుర్తింపు ఇస్తే అదా. ఇప్పుడు చాలామంది సీనియర్లు, ఆ పేర్లు కావాలని తీసుకుంటున్నాను నేను, సార్ ప్రొఫెసర్ నాగేశ్వర్ లాంటి వాళ్ళు, లేకపోతే చాలామంది సీనియర్ జర్నలిస్టులు ఎంతోమంది వాళ్ళు డిజిటల్ మీడియాలో ఒక అద్భుతమైన సర్వీసెస్ అందిస్తున్నారు.
కరెక్ట్, అవును అవును
అంటే వాళ్ళకున్న హ్యూజ్ ఎక్స్పీరియన్స్ని చాలామందికి అందిస్తున్నారు.
అవును అవును కానీ జర్నలిస్ట్ లేదు.
సో అలాంటి అలాంటి వాళ్ళని అంటే we should categorize, we should.
ఋషి గారు, అది జర్నలిజం అవ్వదు కదా, అది అనాలిసిస్ అవుతుంది.
సెగ్రిగేట్.
సో నేను జర్నలిజం చేసిన వన్ ఇయర్ నాకు అర్థమైంది ఏంటి అంటే, journalism is different from analysis, journalism is different from opinion making. A true responsibility of journalist is to fearlessly report facts.
True,
Fact reporting మీద అనాలిసిస్ ఎంత ఉంటుంది, ఆ అనాలిసిస్ మళ్ళీ ఇప్పుడు మన ఒపీనియన్ ఉన్న అనాలిసిస్ ఎంత చేస్తాము, అన్ని ఒపీనియన్స్ ని తీసుకొచ్చే అనాలిసిస్ ఎంత చేస్తాం. True journalist should first report facts, next give space, అన్ని ఒపీనియన్స్ అనాలిసిస్ లో భాగం అయ్యేలాగా స్పేస్ ఇవ్వాలి.
రైట్,
సో సత్యాన్వేషణ మాత్రమే వాళ్ళ ప్ర వాళ్ళ ఎఫర్ట్ అవ్వాలి. ఈ ప్రాసెస్ లో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ టేబుల్ దగ్గరికి తీసుకురాగలగాలి.
బాగా చెప్పారు.
అది జర్నలిస్ట్ రెస్పాన్సిబిలిటీ. దీన్ని ఎలా ఎన్ఫోర్స్ చేస్తారు? ఇప్పుడు సపోజ్ నేను వెళ్ళి హైకోర్టులో ప్లీడ్ చేయాలనుకుంటున్నాను, I'm not permitted to do that. కానీ ఒకళ్ళు జర్నలిస్ట్ అని చెప్పేసి వాళ్ళు ట్యాగ్ పెట్టుకోవచ్చు, బట్ వాళ్ళు let's say T R S మీద, సారీ BRS మీదో Congress మీదో వాళ్ళు బీట్ చెయ్యాలి అంటే, వాళ్ళు వాళ్ళు ఆ బీట్ రిపోర్టర్ అవ్వాలి అంటే వాళ్ళకి ఒక సర్టిఫికేషన్ ఉండాలి కదా. అట్లీస్ట్ అంత మేరకు రెస్ట్రిక్ట్ అయితే చెయ్యొచ్చు. కానీ
అంటే ఇప్పుడు ఇప్పుడు సపోజ్ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి స్వాతి గారు, సారీ టు ఇంటరప్ట్. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళాలనుకోండి, సపోజ్ నేను నా కలీగో ఎవరో వెళ్ళాలనుకోండి ప్రైమ్ నైన్ నుంచి, మాకు ఆ ప్రైమ్ నైన్ నుంచి వెళ్ళే ఒక జర్నలిస్ట్ రిపోర్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా వెళ్ళే కెమెరామెన్కి మా వెహికల్కి ఒక పాసు ఇవన్నీ ఇచ్చి వాళ్ళకి మాత్రమే ఎంట్రన్స్ ఉంటుంది.
అవును
అది కూడా ఒక పరిమితి వరకే ఉంటుంది అసెంబ్లీ మీడియా పాయింట్ వరకు.
ఉంటుంది, అవును అవును.
అంటే మీరు చెప్పిన దానికి ఎగ్జాంపుల్.
సో ఫార్మల్ బీట్స్ కి ఇలాంటి ఒక ప్రాసెస్ ఉంది, కానీ ఇన్ఫార్మల్ బీట్స్ ని ఎలా హ్యాండిల్ చేస్తారంటే, ఈ ఇన్ఫార్మల్ జర్నలిస్ట్ నెట్వర్క్ ని ఎలా హ్యాండిల్ చేస్తారనే దానికి కూడా జర్నలిస్ట్ అసోసియేషన్ కి ఒక ఒక మెకానిజం ఉండాలి. మీరు అన్నట్టు అసలు ఫస్ట్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఉందా? ఒకవేళ ఉన్నా అది ఉండటం ఎందుకు చాలా కష్టం, అది పొలిటిసైజ్ అయిపోతుంది. ఎందుకంటే జర్నలిజం అనేది పాలిటిక్స్ కి ఎంతో అవసరమైన వెహికల్. వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వీళ్ళ వీళ్ళు మాట్లాడిన దాన్ని జనాలు ఎలా ప్రాసెస్ చేసుకుంటున్నారు, ఈ కాన్స్టెంట్ కాన్వర్సేషన్ అంతా మీడియా ద్వారానే జరుగుతుంది.
అవును
కాబట్టి మీడియా మీద పాలిటిక్స్ కంట్రోల్ ఉంచుకోవాలని ఎప్పుడు ప్రయత్నిస్తుంటుంది. సో దాన్ని ప్రొటెక్ట్ చేసుకోగలిగే fierce journalism at least freedom struggle నాడైతే ఖచ్చితంగా ఇండియాలో ఉంది.
అవును
ఎందుకంటే మన ఫ్రీడమ్ ఫైటర్స్ అందరూ జర్నలిస్ట్, వాళ్ళందరికీ వాళ్ళ న్యూస్ పేపర్స్ ఉన్నాయి.
అవును
తర్వాత జనరేషన్ లో కూడా I think till nineties and two thousands journalism లో ఆ స్టాండర్డ్స్, ఆ వాల్యూస్ ఉన్నాయి. వేర్ జర్నలిస్ట్ అనేవాళ్ళు నిజంగా పాలిటిక్స్ ని క్వశ్చన్ చేసి పొలిటికల్ పార్టీ నుండి ఒక డిస్టెన్స్ మెయింటైన్ చేయగలిగి. బట్ కాంటెంపరీ జర్నలిజం లో ఉన్న డిఫికల్టీ ఏంటంటే మాస్ మీడియా కూడా ఆల్మోస్ట్ ఒక form of entertainment and consumption driven industry అయిపోయింది. సో నాకు రీసెంట్ గా ఒక థింకర్, ఒక మెంటర్ చెప్తున్నారు, ఒక టీవీ ఛానల్ రన్ చేయడానికి ఒక బిజినెస్ హౌస్ ని రన్ చేయడానికి పెద్ద డిఫరెన్స్ లేదు.
బాగా చెప్పారు.
నువ్వు టీవీ ఛానల్ రన్ రన్ చేయాలంటే నువ్వు మంచి బిజినెస్ పర్సన్ కూడా అవ్వాలి, మంచి జర్నలిస్ట్ అయితే సరిపోదు అని.
<laughs>
So that shows how much capitalism మొత్తం జర్నలిజం ని, మాస్ మీడియాని కంట్రోల్ చేసేసింది.
ఇన్వాల్వ్స్.
మరి ఈ సిట్యుయేషన్ లో, చేంజింగ్ టైమ్స్ ఆఫ్ జర్నలిజం లో జర్నలిస్ట్ ఎథిక్స్ ఏం అవ్వాలి, ఎలా ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ని కర్టైల్ చేయాలి?
ఇప్పుడు ఒకటి స్వాతి గారు, దాని గురించి మీరు మంచి పాయింట్ రైజ్ చేశారు. దాని గురించి ఎగ్జాంపుల్ చెప్పి కూడా చెప్తాను.